ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి నా తోటి సహోదరి సహోదరులకు, దైవజనులందరికీ నా ప్రేమవందనాలు తెలియజేస్తున్నాను. సో మరొక వీడియో ద్వారా మీ ముందుకు రావటానికి ప్రభు ఇచ్చే కృపను బట్టి ప్రభుకు మహిమ కలుగును గాక. మన యొక్క అంటే ఈరోజు మన యొక్క తెలుసుకోబోయేటువంటి విషయము మన తెలుసు ప్రియ దేవుని బిడ్డలారా, మిషనరీ హైలైట్స్ అని అంటే వారి యొక్క ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఏవైతున్నాయో ఆ మిషనరీ హైలైట్స్ మనం నేర్చుకుంటున్నాం. సో గత వారంలో వీడియో చేశాను, మరొక వీడియోతో మీ ముందుటానికి కృపను బట్టి వందనాలు. ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి మిషనరీ వారి జీవితంలో ఉన్నటువంటి కొన్ని పాయింట్స్ ఏవైతున్నాయో నేను తెలియచెప్పడానికి ఇష్టపడుతున్నాను. వారి గురించి అంత పెద్ద స్టోరీ చెప్పడానికి కాదు, అంత పెద్ద స్టోరీ కూడా చెప్పేంత కాదు, కానీ చిన్న విషయాన్ని అంటే వారి యొక్క జీవితంలో జరిగినటువంటి సన్నివేశాలు ఏవైతున్నాయో వారు తెలియపరిచినటువంటి ప్రాముఖ్యమైనటువంటి హెడ్లైన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం నేర్చుకుంటున్నాం. వాటి యొక్క ముఖ్య అంశాలు అంటాం కదా, వాటిని మిషనరీ హైలైట్స్. అయితే ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి వ్యక్తి పేరు వచ్చేసి John Gibson Paton. John Gibson Paton అనేటువంటి ఆ దైవజనుని యొక్క హైలైట్స్ ముఖ్య అంశాలు మనం చూద్దాం. వారు పుట్టినది పద్దెనిమిది వందల ఇరవై నాలుగో సంవత్సరము మే ఇరవై నాలుగు తేదీన. జన్మస్థలం వచ్చి స్కాట్లాండ్. సో వారు మరణించింది పంతొమ్మిది వందల ఏడు జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున వారు ప్రభు యొక్క సన్నిధిలో నిద్రించారు. ఆయన సేవ చేసినటువంటి ప్రాంతం వచ్చేసి న్యూ హైబ్రిడ్ దీవులు, అంటే నరమాంస భక్షకుల మధ్య చేసిన సేవ. పంతొమ్మిదవ శతాబ్దంలో ప్రముఖ ప్రముఖ స్కాటిష్ మిషనరీ అనేటువంటి వ్యక్తి తాను. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చేసినటువంటి పరిచర్యలో మొదటి భాగం వచ్చేసి పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో పసిఫిక్లో న్యూ హెబ్రిడీస్ దీవులకు మిషనరీగా వెళ్ళిండు. అది మొదటి పాయింట్. రెండవది స్థానిక అంటే అక్కడ ఉన్నటువంటి ఆ సౌత్ పసిఫిక్ న్యూ హెబ్రిడీస్లో ఉండేటువంటి భాష ఏదైతున్నదో ఆ భాషను నేర్చుకొని వారికి విద్యను అభ్యసింపజేశాడు. అదే సమయంలో క్రైస్తవ విశ్వాసము సువార్తను కూడా వారు తెలియపరిచారు. అది రెండవది. ఇక మూడో విషయానికి వస్తే ప్రతి బిడ్డలారా, ఆ పేటన్ గారి యొక్క స్థానిక భాషల్లోనే బైబుల్ను మరియు ఇతర ఆ పుస్తకాలను, అంటే బైబిల్కు సంబంధించి సంబంధించినటువంటి కొన్ని విషయాలను వారు కొన్ని పుస్తకాలను కూడా రాశారు. సో అవి చాలా ప్రాముఖ్యమైనటువంటి పుస్తకాలను కూడా మనం చూడొచ్చు. ఇక నాలుగో విషయానికి వస్తే పేటన్ గారు అనేక చర్చలు, ఈ యొక్క జాన్ గిబ్సన్ పేటన్ గారు అనేక మందిరాలను కట్టించాడు. ఆ యొక్క మందిరాలు కట్టించడమే కాదు, ఆ ప్రజల మధ్య సువార్తను వ్యాపింపజేశాడు సువార్తను వ్యాపింపజేశాడు. సో వాళ్ళు అసలు నరమాంస భక్షకులు. ఆ నరమాంస భక్షకుల మధ్యలో వారి యొక్క భాషను నేర్చుకొని వారికి వైద్యాన్ని చేసి ఆ తర్వాత విద్యను అందించి, అంటే విద్యను వైద్యం లేదు, ఆయన వాళ్ళకి విద్యను అందించి ఆ తర్వాత వారికి విశ్వాసంగా ఉండటము, విశ్వసిస్తే ఏ రీతిగానైతే మేలు పొందుతారో నేర్పించి, అయితే బైబుల్ను తర్జుమా చేసి అనేక మందిరాలను కట్టించి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా తను ఎక్కడికైతే వెళ్ళగలడో అక్కడికి వెళ్ళి దేవుని యొక్క సువార్తను ప్రకటించినటువంటి వ్యక్తి. సో అంత మాత్రమే కాదు, ఐదో విషయానికి వస్తే టోపీ పరిశ్రమను స్థాపించాడు. టోపీ పరిశ్ర పరిశ్రమ సో అక్కడ వారు స్థాపించారు. దాని ద్వారా అనేక మందికి అంటే ఉపాధి అలాంటిది కూడా ఉంటుంది. సో ఆయన బ్లక్ బ్లక్ బర్నింగ్ బానిసత్వానికి అలవాటు పడినటువంటి వారిని. సో దానికి ఆ బానిసత్వానికి ఆ బానిసత్వంలో ఎవరైతే ఉన్నారో, ఏంటంటే బ్లక్ బర్నింగ్ అనేటువంటి బానిసత్వానికి ఎవరు ఆ బానిసత్వంలో ఎవరైతే ఉన్నారో దానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి వ్యక్తి తాను, అది ఉండొద్దు అనేటువంటిది వారు చేశారు. సో ఇప్పుడు ఆరో విషయానికి వస్తే తన యొక్క మిషనరీ సేవ కొంచెం అర్థవంతంగా చేస్తూ అర్థవంతంగా చేస్తూ అందులో ఆచారాలు, ప్రార్థనలు, మానవ సంబంధాలు ద్వారా ఆచారాలు, ప్రార్థనలు అంటే వారి ఆచార మతాలు ఆ యొక్క సంబంధాల ద్వారా ప్రజలకు క్రైస్తవ ధర్మాన్ని వివరించాడు. అంటే వారి యొక్క ఆచారాలు, వారు చేస్తున్న ప్రార్థనలు ఏవైతున్నాయో వాటిని బేస్ చేసుకొని వారికి క్రైస్తవ ధర్మాన్ని నేర్పించాడు. సో అలా చేస్తే ఏంటిది, ఇలా చేస్తే ఎలా, దానివల్ల ఏంటి అనేటువంటిది కొన్ని విశ్లేషణలు విశ్లేషించి నేర్పించి దాని ద్వారా వారికి క్రైస్తవ ఉద్దేశాలని, దాని ద్వారా జరుగుతున్నటువంటి ప్రాముఖ్యతలని వారు తెలియపరిచారు. సో ఇప్పుడు ఏడోదిగా ఈ యొక్క ప్యాటర్న్ అంటే ఈ యొక్క జాన్ గిబ్సన్ పేటన్ గారి యొక్క భార్య వారి పిల్లలు అక్కడ ఉన్నటువంటి మలేరియా వ్యాధితో వారు చనిపోయారు. వారు చనిపోయారు. అయితే దానికంటే ముందు వారు పిల్లలతో కలిసి చక్కగా సేవ చేశారు. అక్కడ అద్భుతమైనటువంటి సేవ చేశారు ఏడవదిగా. అయితే ఈ ఎనిమిదవదిగా ఆయన భార్య మరియు పిల్లలు మలేరియా బాధతో చనిపోయారు. అందరూ భార్య పిల్లలు మా మలేరియా వ్యాధితో చనిపోయిన తర్వాత అది వారి యొక్క జాన్ పేటన్ గారి యొక్క జీవితంలో భారీ శోకాన్ని తెచ్చిన తెచ్చింది. అసలు అంత భయంకరమైనటువంటి జీవితం అంటే భార్యను పిల్లలు కోల్పోవటం అనేది, తనొక్కడే మిగిలి ఉండటం అనేది ఎంత బాధాకరమో ఎంత భయంకరమో చూడండి. వారందరూ కూడా ప్రభురాజ్యంలోనికి వెళ్ళారు. అయినప్పటికీ కూడా ఆయన ఏమాత్రం వాటిని పట్టించుకోకుండా, ఏమాత్రం వాటిని ఆ దేవుని యొక్క కృపను బట్టి ఆయన సన్నిధికి అప్పగించి తను మాత్రము ఒక చక్కనటువంటి సేవను తను చేశాడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యొక్క నినాదం, ఆయన నినాదం ఏంటంటే దేవుని పిలుపును నెరవేర్చకుండా నేను బ్రతకడం కన్నా మరణించడం మేలు కదా అని అన్నాడు. అంటే దేవుని పిలుపును నెరవేర్చడం కంటే మరణించడమే నాకు మేలు కదా అన్నటువంటి ఒక నినాదాన్ని తను చేత పట్టుకొని దేవుని యొక్క పరిచర్యను విస్తృతంగా కొనసాగించినటువంటి ఒక అద్భుతమైనటువంటి దైవజనుడు. సో అలాంటి ఆదర్శమైనటువంటి మిషనరీల ద్వారా మనం కూడా కొంచెం ఆధ్యాత్మికమైనటువంటి సంగతులు తెలుసుకొని ప్రభు యొక్క సన్నిధిలో స్థిరపడి బలపడి నిలబడాలని మాత్రమే నేను ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి ముఖ్యాంశాలు. సో కాబట్టి వీటి ద్వారా ఎంత వివరంగా చేసేదానికన్నా ప్రాముఖ్యమైనటువంటి ముఖ్యాంశాలు ఉండే వాటి ద్వారా వారు చేసే ప్రతిది కూడా మనకు అర్థమైపోద్ది. సో కాబట్టి దీని ద్వారా మీకు ఎంతో కొంత చిన్న ఇన్ఫర్మేషన్ అందిందని నేను మీ అందరికీ తెలియచేయడానికి ఎంతగానో సంతోషిస్తున్నాను. సో మీ అందరికీ ప్రైజ్ లార్డ్, thank you. మరొక వీడియోలో మరొక సంగతితో మీ ముందు ఉంటానని మనవి చేస్తున్నాను. Thank you, God bless you. దేవుడు మనం దీవించును గాక.